Hamsakathalu కార్యక్రమానికి స్వాగతం. హంసకథల్లో స్ఫూర్తినిచ్చే కథలతో పాటు కొన్ని కొన్ని అర్థవంతమైన కథలు, ఆలోచింపచేసే కథలు కూడా మీకు పంచుకుంటాను. సరే, ఇవాళ ఒక కథలోకి వెళితే కనుక అసలు ఎలా ఉంటుంది, మనందరికీ సమాజంలో ఉన్నప్పుడు ఒకళ్ళు చెడ్డ చేస్తే మిగిలిన వాళ్ళందరి మీద కూడా పడుతూ ఉంటుంది. ఎందుకంటే అది అని ఎందుకని ప్రత్యేకించి చెప్పలేం. కానీ ఒకప్పుడు మనం చూస్తే కనుక ఇందిరాగాంధీ, మన మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీని ఒక సిక్ ఆయన హత్య చేశాడు. అప్పుడు కొన్నాళ్ళ పాటు భారతదేశంలో ప్రతి ఒక్కరి పట్ల సిక్కుల మీద ఒక రకమైన భావం, సిక్కులందరినీ శత్రువుగా చూడడం అంటూ జరిగింది. చేసింది ఎవరు? ఒక సిక్కు. కానీ అందరి మీద, ఆ జాతి మొత్తం సిక్కు జాతి అందరి మీద కూడా సమాజం కొన్నాళ్ళ పాటు ఆ తిరస్కార ధోరణిలో ఉంది. సరే, అలాంటివి చూస్తూ ఉంటాం. రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు శ్రీలంక వాళ్ళందరి మీద కూడా ఒక రకమైన భావం. మరి ఒక్కళ్ళు చేసిన పనికి ఇంతమంది ఎందుకు చేస్తారు అనడానికి ఒక అర్థవంతమైనటువంటి ఒక కథ మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. అది తప్పే, కానీ అలా పడుతుంది. ఆ ఒక్కళ్ళకి పడాల్సిన విషయంలో అందరికీ కూడా ఒకసారి ఆ శిక్ష అంటే ఒక్కడు బాగుండా కుదరదు, కానీ ఒక్కడు చెడ్డవాడు ఉంటే మన సమాజంలో మిగిలిన ఆ జాతికి సంబంధించి అందరూ కూడా మనకు అదో రకంగా చూస్తాం అన్నమాట. కాబట్టి అక్కడ కథలోకి వెళితే అనగనగా ఒక సముద్రానికి దగ్గరగా ఒక గురువు ఒక ఆశ్రమం ఏర్పరచుకుని విద్యార్థులందరికీ చాలా ఉచితంగా విద్యాబోధన చేస్తూ ఉండేవాడు అనమాట. ఆయన అన్నీ నేర్పడంతో విద్యార్థులంతా కూడా చాలా ఆనందించారు. వాళ్ళకి వచ్చిన సందేహాలు కూడా ఇప్పుడు విద్యా విధానంలా కాకుండా అనుభవపూర్వకంగానే వాళ్ళకి అప్పటికప్పుడే అర్థమయ్యేటట్టుగా గురువు బోధించేవాడు. అది బోధనా పద్ధతి ఆ రోజుల్లో. అది చాలా గొప్ప పద్ధతి అనమాట. అంటే మనకి ఇప్పుడు డౌట్ వచ్చిందంటే ఎప్పుడో అడుగుతాం, ఎప్పుడో చేద్దాం, మనకి ఇప్పుడు టైం లేదు, గంట కొట్టేశారు, లేకపోతే టైం వేస్ట్ చేయొద్దు, మనకు సమస్య అర్థం కాదు కొన్ని కొన్ని పాఠాల్లో కూడా. కానీ అప్పుడు అడగడానికి అవకాశం ఉండదు. వాళ్ళు మన సందేహాన్ని, ఇప్పుడు విద్యార్థి సందేహాన్ని మన అధ్యాపకులు కానీ ఉపాధ్యాయులు కానీ తీర్చే అవకాశం ఉండదు అనమాట. అది ఇప్పుడు ఈ విద్యా ధోరణి. అప్పుడు విద్యా ధోరణి ఎలా ఉండేది కాదు, విద్యా బోధన అలా ఉండేది కాదు. అక్కడ గురువు ఆశ్రమంలో ఏం జరుగుతుండే చెప్పడం, తర్వాత వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా అనుభవపూర్వకంగా వాళ్ళకే తెలియజే, ఎందుకంటే ఒకసారి అనుభవపూర్వకంగా తెలిస్తే కనుక వాళ్ళ జీవితకాలం మర్చిపోవడానికి అవకాశం ఉండదు. ఇది అప్పటి గురుకుల ఆశ్రమ విద్యా బోధనా విధానం. ఇలాగుంటే అక్కడ ప్రతిరోజు గురువు ఏం చేసేవాడంటే శిష్యుల్ని తీసుకుని ఆ సముద్ర తీర ప్రాంతంలో, అంటే ఆ ఒడ్డు మీద ఇసుకలో అలా నడుచుకుంటూ కొన్ని కథలు చెప్పుకుంటూ అలా వెళుతూ ఉండేవాడు అనమాట. ఆ వెళ్తూ ఉంటే ప్రతిరోజు సాయంత్రం ఆ సంధ్యా సమయంలో అలా వాళ్ళకి ఎన్నో కథలు రూపంలో ఆ నీతి కథలు ఇలాంటివి చెప్పి జీవితానికి పనికొచ్చే విధంగా వాళ్ళని తర్ఫీదు ఇచ్చేస్తూ ఉండేవాడు ఆ గురువు. ఆ ఒకసారి అలా వెళుతూ ఉంటే ఒక గురువు అక్కడ దూరం నుంచి దూరం నుంచి ఒక ఓడ, ఒక పెద్ద ఓడ ఒకటి అలా వెళుతూ ఉందన్నమాట, ఒక షిప్ వెళ్తున్నప్పుడు వీళ్ళంతా అటువైపు చూశారు. సముద్రంలో చూస్తే బాగానే ఉంది పరిస్థితి. అలా నడుస్తూ చూస్తూ వెళ్తుంటే కాసేపట్లో క్షణాల్లో సముద్రంలో ఒక ఉధృతం, ఒక అలజడి స్టార్ట్ అయింది. అలలు అలా విపరీతంగా పొంగే ఒక సుడిగాలులు వీచాయి. ఇలా చూస్తూనే ఉండగానే అది మరింత తుఫానుగా మారింది. అదే దురదృష్టం కానీ ఆ అలా వస్తున్న అంటే ఈ సముద్రం తీర ప్రాంతానికి వస్తున్న ఆ ఓడ కాస్త టక్కన అందులో మునిగిపోయింది మునిగిపోయింది. వీళ్ళంతా అయ్యో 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 అంటున్నారు, కానీ వీళ్ళేం చేయగలరు? సముద్రంలో కాస్త ఒక కిలోమీటర్ దూరం ఎంత దూరంలో ఆ ఓడ ఈ ప్రకృతి బీభత్సం వల్ల, సముద్ర బీభత్సం వల్ల మునిగిపోయింది. అప్పుడు వెంటనే ఒక కుర్రాడు గురువుగారిని చూసి, గురుగారు ఆ సముద్రంలో ఓడ మిగిలిపోయింది కదా, మునిగిపోయింది కదా, ఆ ఓడలో ఉన్న జనం అందరూ ఎంతమంది అయితే ఉంటారో అందరూ కూడా జల సమాధి అయిపోయినట్టుగా సముద్రంలో మునిగి చనిపోవలసిందే కదా అన్నాడు. అవును నాన్న అన్నాడు గురువుగారు. గురువుగారు కూడా ఏం చేయగలరు, ఏం చెప్పగలరు? అప్పుడు అన్నప్పుడు ఆ గురువు అన్నాడు, అలా ఎందుకు జరిగిందండి అంటే వారి వారి పాప ఫలితాల వల్లే మన జీవితం జరుగుతుంది, వారి వారి కర్మల ఫలితం వల్లే జరుగుతుంది. ఇప్పుడు మనం దీనికి మనం అది భగవంతుడి నిర్ణయం నాన్న, ఏం చెప్పలేమంటే ఆ ఈ కుర్రోడికి గురువుగారు చెప్పినటువంటి సమాధానం అంత సంతృప్తికరంగా అనిపించలేదు. అనిపించకపోయేసరికి వెంటనే గురుగారు ఒక మాట చెప్పండి, మీరు చెప్పారు కదా వారు చేసుకున్న పాపాల ఫలితం వల్లే ఆ నౌక మునిగిపోయినట్టు, అందులో వాళ్ళంతా ఆ సముద్రంలో మునిగిపోయి చనిపోతారు అన్నట్టుగా మీరు చెప్తున్నారు కదా, వాళ్ళు ఒక్కడు కూడా పుణ్యం చేసుకునేవాడు లేడా? మీరు అంతమందిలో సుమారు వెయ్యి మంది ఉంటే కొంతమంది పుణ్యం వాళ్ళైనా బతకాలి కదా. ఇదంటే ఒకడు చేసిన దానికి అందరికీ శిక్ష ఎలా వేస్తాడు భగవంతుడు కూడా? ఒక న్యాయం ఉండాలి కదా, ఒక ధర్మం ఉండాలి కదా అంటాడు. నాన్న ఇది భగవంతుడి నిర్ణయం, విధి నిర్ణయం, నీకు కొంచెం నేను ఏం చెప్పను అని ఆయన బాధపడితే సరే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ కుర్రాడికి ఆ డౌట్ అలాగే ఉండిపోయిందనే విషయం గురువు తెలుసు. మరుసటి రోజు ఉదయం అనుభవపూర్వకంగా తెలియజేయాలనుకున్నాడు. అనుకుని మళ్ళా ఆ మరుసటి రోజు ఈ కుర్రాడికి ఏంటి, మిగిలిన అక్కడ ఆయన శిష్యులందరికీ ఏంటి, ఆఖరి గురుగారి ఆ ఓడ మునిగిపోవడం, ఓడలో జనమందరూ చనిపోవడం, ఇదే మైండ్లా కళ్ళ కట్టినట్టు ఉందన్నమాట. సరే అది పక్కన పెడితే ఆ తర్వాత రోజు వీళ్ళు మామూలుగా యథాప్రకారం ఆ సముద్రం శాంతిస్తుంది, ఆ ఒకసారి ఉగ్రం చూపిస్తుంది, ఒకసారి శాంతి శాంతంగా ఉన్నప్పుడు మళ్ళీ వీళ్ళు వెళ్ళారు. వెళ్ళినప్పుడు అలా నడుస్తూ వెళ్తున్నారు మౌనంగా, గురుగారు కూడా ఏం మాట్లాడట్లేదు. వెళుతుంటే అక్కడ ఒక శంఖం కనపడింది. ఆ తీర ప్రాంతంలో ఆ సముద్రం ఆ ఒడిలో నడుస్తున్నప్పుడు ఒక శంఖం కనపడింది. ఎవరైతే ఈ ప్రశ్న అంత ముందు రోజు అడిగాడో ఆ శిష్యుని పిలిచి, అరే ఆ శంఖం ఇలా తీసుకురారా అన్నాడు. శంఖం తీసుకురారా అన్నాడు. అయితే శంఖం తీసుకుని వచ్చేసరికి ఆ శంఖంలో లోపల ఒక చనిపోయిన జంతువు ఏదో ఉంటుంది, నల్లగొల్ల నత్తగొల్ల ఏదో అంటారు అలా. అలా ఉండేసరికి ఆ అది తీసుకుని పెడి ఆ నత్తగొల్ల లోపల శంఖం లోపల ఉండడానికి తినడానికి కొన్ని ఎర్రచీమలన్నీ అలా లోపల తింటున్నాయి అన్నమాట. ఇదేమీ తెలియకుండా గురుగారు ఆ శంఖాన్ని తీసుకురమ్మన్నారు కదా అని చెప్పేసి ఈ శిష్యుడు గబగబా వెళ్ళి అచ్చి పెట్టుకున్నాడు. వెంటనే ఒక చీమ టక్కనని చెప్పి వీడి చైన గట్టి కుట్టేసింది.
ఏక ఒక్కసారిగా వాడికి మంట పుట్టేసింది. వెంటనే ఇంకేం ఆలోచించకుండా ఆ శంఖాన్ని తీసుకుని ఆ సముద్రంలో అటువైపు విసిరేసాడు. చెయ్యి ఇలా రాసుకుంటున్నాడు. అప్పుడు ఆ గురువుగారు ఇదే అవకాశం కోసం చూసి, అంటే అనుభవపూర్వకంగా చెప్పాలనే ఉద్దేశంతో, అరే నాన్న నువ్వు ఒక చీమ కుట్టిందా ఎందుకు విసిరేసావు అన్నాడు. అంత నిండా చీమలండి అన్నాడు. అవును కరెక్టే, నిన్ను కూడా మన ఆ శంఖం లోపల వాటి మానాన్ని అవి ఏవో తింటున్నాయి కదా, మరి వందలాది చీమలు ఉండొచ్చు కదంటే ఉంటాయండి. మరి ఎందుకు విసిరేసావు? ఒక చీమ నీకు హాని కలిగించింది, కుట్టింది, బాధ కలిగింది, మండింది, మరి మొత్తం ఈ శంఖాన్ని ఎందుకు విసిరేసావు అని అడిగాడు. అప్పుడు వీడికి బోధ పడింది అనమాట. అంత ముందు రోజు అడిగాడు కదా, పాపాల ఫలితం అంటే ఒక పాపే ఉంటాడు కదా అన్నావు కదా అంటే, అప్పుడు చెప్తాడు మేడం, సహవాస దోషం అంటే అలా ఉంటుంది నాన్న. ఇప్పుడు మనకి తెలియదు కానీ భగవంతుడి నిర్ణయం నీకు చెప్పా కదా, ఒక్కడుంటే చాలు, ఒక్కడుంటే చాలు, వంశానికి ఒక్కడు వెధ ఉంటే ఆ వంశానికి మొత్తం చెడ్డ పేరు వస్తుంది. మరి అందులో మిగిలిన వాళ్ళంతా ఉండరని కదా. కురుక్షేత్రంలో దుర్యోధనుడు ఒక్కడి వల్ల, వాడి అహంకారం వల్ల, దురహంకారం వల్ల కౌరవులు అందరూ వెధవలు. మరి నువ్వు అడగచ్చు తొంభై తొమ్మిది మంది వెధవలేనా నువ్వు అడగచ్చు. కాదు కాదు, ఒక్కడున్నా సరే వంశానికి ఒక్కడున్నా వాడి పేరు తెచ్చినా చెడ్డ పేరు తెచ్చినా మంచి పేరు వంశానికి ఒకడు ఉండాలంటారు. అలాగే ఒక్క పాపి ఉన్నా కూడా మిగిలిన వాళ్ళకి వాడు పాపిష్టి వాడని తెలియదు, కానీ వాడి పాపిష్టి వాడి ఫలితం మటుకు మిగిలిన వాళ్ళందరికీ వచ్చింది పాపం. కాబట్టి ఇక్కడ చూడు, ఒక్క చీమ నిన్ను కుట్టింది, నీకు హాని చేసింది, వెంటనే నీకు మండింది, విసిరేసావు. మరి మిగిలిన చీమలు మంచివే కదా అంటే కాదు, మిగిలిన చీమలు కూడా అలాగే చూస్తూ ముందు ఈ మంటలో నువ్వు జరిగిన మంటలో దాన్ని విసిరేసావు. కాబట్టి సహవాస దోషం. అందుకే మనం వాళ్ళంతా చెప్తారు, మనం ఒక్కళ్ళు మంచిగా ఉంటే కాదు, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా మంచిగా ఉండే వాళ్ళు ఉన్నారా లేదని చూసుకోవాలి. ఒక కాలనీ చూసుకుంటాం, ఆ ఏరియా మంచిదా కాదా, ఏమిటి పరిస్థితి ఏమిటి, అందులో అందరూ ఉన్నారా, అందులో క్రిమినల్స్ ఉన్నారా, ఇంకోళ్ళు ఉన్నారా, అన్నీ కూడా మనం పరిశీలించుకుంటూ ఉంటాం. అలాగా లేదంటే వాళ్ళలో కూడా మనం మంచిని ప్రబోధించాలి. మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు మంచి వాళ్ళు మనం ఎంచుకోవాలి. ఒకళ్ళు ఎవడైనా తిరకాసుగాడు ఉంటే కనుక వాళ్ళలో కూడా మంచి గుణాలు ప్రేరేపించడం ఉండాలి. మనం ఒక్కళ్ళే మంచిగా ఉన్నా కూడా ఆ చెడ్డవాళ్ళ తాలూకా ఆ షాడో మన మీద పడుతుంది. దానివల్ల తత్ఫలితంగా మనకు కూడా ఆ ఇబ్బందులు కొన్ని మనం ఫేస్ చేయక తప్పదనమాట. కాబట్టి సహవాస దోషం అంటారనమాట. అలాగా అది మనకు తెలియదు. అందుకే ఈ మనం చూసుకుని మన మన పరిధి వరకు మన పరిధి వరకు మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి, మనం మంచిగా ఉన్నాం, మనతో పాటు ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు తల్లిదండ్రులు, మంచి స్నేహితులు ఉండాలి రా బాబు, చెడ్డ స్నేహితులు తిరగండి, చెడు సావాసాలు చేయకండి, ఆ మంచి స్నేహితులు ఉంటే మీకు మంచి జరుగుతుందని చెప్తుంటారు. ఆ మంచి చెడులు మనం నిర్ణయించుకోవాలి. మన చుట్టూ మంచి ఉండేటట్టుగా ఇప్పుడు మనకి వాసన ఉంటుంది, సువాసన ఉంటే ఏ పూల వాసన ఉంటే ఆనందంగా ఉంటుంది. అదే దుర్గంధం, ఏ బురద వాసన వస్తే, మురికి వాసన వస్తే మనం భరించలేము. కాబట్టి ఆ సుగంధాన్ని మనం అనుభవిస్తున్నాం కదా. ఒకవేళ మురికి వాసన వస్తే ఏంటంటే ఆ మురికి వాసన మనకు తొలగిపోయేటట్టుగా మనం చేయాల్సింది మనం చేయాలి. ఆ మురికిని కడిగేయాలి.
మురికి వాసన మనకి ఇప్పుడు చెమట వాసన వస్తుంది, ఏం చేస్తాం? ఏదో సెంటు కొట్టుకుంటాం, అది మనకి పీల్చలేం. కాకపోతే అలాగే మనం చెడ్డవాళ్ళని కూడా మంచివాడిగా మార్చేటట్టు చేయాలి. సాధ్యమైనంత వరకు మంచిలోనే మనం బతకడానికి చేయాలన్నమాట. ఇది కథ సారాంశం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండాలి. నలుగురు బాగుంటే మనం కూడా బాగుంటాం. ఆ నలుగురు మనకెందుకు అని అనుకోకల, నలుగురితో పాటే మనం, నలుగురిలో మనం ఉండాలి, మనకు మనంగా బాగుండాలి. That's all. Thank you.